మాదాపూర్ సైబర్ టవర్ వద్ద రంగారెడ్డి ఎస్టీఎఫ్ పోలీస్ అధికారులు రేవ్ పార్టీని భగ్నం చేశారు. బేగంపేటకు చెందిన నాగరాజు అనే వ్యక్తి బర్త్డే సందర్భంగా రేవ్ పార్టీని ఏర్పాటు చేశారు. మాదాపూర్లోని క్లౌడ్ 9 హోమ్ సర్వీస్ అపార్ట్మెంట్ లో రేవ్ పార్టీ జరుగుతుందన్న సమాచారంతో ఎస్టీఎఫ్ పోలీస్ అధికారులు దాడి చేశారు. రేవ్ పార్టీకి ఇచ్చిన 14 మంది యువకులతో పాటు 6 యువతులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి విదేశీ మద్యంతో పాటు డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. రేవ్ పార్టీ కోసం గోవా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చినట్లుగా తెలుస్తోంది.
చెప్పారు.
మాదాపూర్ సైబర్ టవర్ వద్ద రంగారెడ్డి ఎస్టీఎఫ్ పోలీసులు అధికారులు రేవ్ పార్టీని భగ్నం చేశారు. బేగంపేటకు చెందిన నాగరాజు అనే వ్యక్తి బర్త్డే సందర్భంగా రేవ్ పార్టీని ఏర్పాటు చేశారు. మాదాపూర్లోని క్లౌడ్ 9 హోమ్ సర్వీస్ అపార్ట్మెంట్ లో రేవ్ పార్టీ జరుగుతుందన్న సమాచారంతో ఎస్టీఎఫ్ పోలీసులు అధికారులు దాడి చేశారు. ఇక రేవ్ పార్టీకి వచ్చిన 14 మంది యువకులతో పాటు 6 యువతులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుంచి విదేశీ మద్యంతో పాటు డ్రగ్స్ ని స్వాధీనం చేసుకున్నారు. రేవ్ పార్టీ కోసం గోవా నుంచి డ్రగ్స్ తీసుకొచ్చినట్లుగా తెలుస్తోంది.